ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆర్థిక శాఖ గుర్తింపు పొందిన ఉద్యోగ సంఘాలతో గౌరవ ముఖ్యమంత్రి సమీక్షా సమావేశంలో ఇచ్చిన హామీలు అమలు. 2024 సంవత్సరానికి చెందిన పోలీసు సిబ్బందికి రెండవ విడత అదనపు సరెండర్ లీవు చెల్లింపులు విడుదల, బిల్లులు పునః సమర్పణకు సంబంధించిన సూచనలు జారీ చేయబడ్డాయండి. అవి ఏంటంటే, ఇక APCFSS chief executive officer 2024 July నెలకు సంబంధించిన పోలీస్ సిబ్బంది అదనపు సరెండర్ లీవ్ ఏఎస్ఎల్ బిల్లులను గుర్తించాలి. 19 అక్టోబర్ 2025 లోపు ఆమోదించబడిన కానీ చెల్లింపుకు పెండింగ్లో ఉన్న బిల్లులను గుర్తించి వాటి ట్రెజరీ అండ్ అకౌంట్స్ డైరెక్టర్ మరియు పే అండ్ అకౌంట్స్ ఆఫీసర్కు అందజేయాలి. ఇక డిటిఏ మరియు పిఏఓ ఆ వివరాలను ధృవీకరించి సిఎఫ్ఎంఎస్ వర్క్ ఫ్లోలో 2025 నవంబర్ 4వ తేదీలోపు ఆ బిల్లులను రద్దు చేయాలి. రద్దు చేసిన ప్రతి బిల్లు స్థానంలో రెండు కొత్త బిల్లులు ఉత్పత్తి చేయబడతాయి. రద్దయిన బిల్లు మొత్తాన్ని రెండు సమాన భాగాలుగా విభజించి ఆ బిల్లులు సంబంధిత డిడిఓ లాగిన్లో 2025 నవంబర్ 6వ తేదీ నాటికి అందుబాటులో ఉంటాయి. పరిపాలన ఇబ్బందులు రాకుండా ఉండేందుకు రద్దయిన బిల్లులు ఏ డిడిఓ ద్వారా సమర్పించబడ్డాయో అదే డిడిఓ ఆ కొత్త బిల్లులను కూడా ప్రాసెస్ చేయాలి. ఇక సంబంధిత డిడిఓ కొత్త బిల్లులను 2025 నవంబర్ 10వ తేదీ లోపు ఆమోదించి సంబంధిత ట్రెజరీ పే అండ్ అకౌంట్స్ కార్యాలయానికి సమర్పించాలి. ఇక ట్రెజరీ ఆఫీసర్లు, పే అండ్ అకౌంట్స్ ఆఫీసర్లు తక్షణ చర్య తీసుకొని ఆ బిల్లులను చెల్లింపుల కోసం 2025 నవంబర్ 12వ తేదీ నాటికి ఆమోదించవలసి ఉంటుంది.